ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేవతాంతరే బ్రాహ్మణో వై సర్వ ఏవ దేవతా ఆప్నోతి. దేవస్య గృహే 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 దేవస్య గృహే.
ఆర్యవైశ్య సంఘం కొవ్వూరు వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈవేళ రెండో రోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంతో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. అలాగే వారి యొక్క కృపకు ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో ఆర్యవైశ్యులు అందరూ కూడా పూజ భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే కాకుండా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి కుంకుమర్చన పూజలు, మరి ఎన్నో విశేషమైన పూజలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు వచ్చే భక్తులకి ప్రసాద వితరణలు జరిపించి చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారితో భాగంగా మా అందరికీ అవకాశం కల్పిస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘ పెద్దలకి అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీ వాసవి మాత. ఆర్యవైశ్య సంఘం చేపడుతున్నటువంటి వాసవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో రంగరంగ వైభవంగా నిన్న ప్రారంభమయ్యాయి. ఈ రోజు బాలా త్రిపుర సుందరి అవతారంతో అమ్మవారు దర్శనమిచ్చారు. రేపు గాయత్రి అవతారంతో మన అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ రోజు పూజలు చాలా విశేషంగా జరిగాయి. సుమారు 60 మంది పైన కన్యలు మరియు మహిళలు అందరూ కూడా పాల్గొని రంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు చేయించారు. రేపటి రోజున కూడాను గాయత్రి మాత పూజకి, గాయత్రీదేవి అవతారంలో పూజకి ప్రతి ఒక్కరూ పాల్గొని ఇంకా మరింత వైభవంగా చేయిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ముందుగా ఈ పూజలో కూర్చోదలుచుకున్నారో వాసవి ట్రస్ట్ చైర్మన్ వారికి వారి పేరు ముందుగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి.